ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మార్చి రెండవ తేదీ నుండి మార్చి ఎనిమిదవ తేదీ వరకు గల వారఫలాల్లో మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మిథున రాశి వారికి ఈ వారం కేతువు నాలుగో ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం మీరు అదనపు ప్రయత్నాలు చేయడం మరియు సమాజంలోని చాలా మంది పెద్ద పేర్లలో సన్నిహితంగా ఉండడానికి శక్తిని పొందడం కనిపిస్తుంది. అలాగే తొమ్మిదవ ఇంట్లో శని ఉండడం వల్ల ఈ వారం మీరు ఉద్యోగాలతో సంబంధం కలిగి ఉంటే మీరు గత ప్రయత్నాల ఆధారంగా ఇంక్రిమెంట్లని పొందుతారు. అలాగే ఈ వారం మీరు కొత్తగా ఏదైనా చేయాలని భావిస్తారు. ఇతరులు చెప్పే వాటిని పెద్దగా పట్టించుకోకండి. మీ ఇంట్లో సానుకూలత ఉంటుంది. మీ ప్రణాళికల్లో ఒకటి విజయవంతమవుతుంది. మీరు వ్యాపారంలో అద్భుత విజయాన్ని పొందుతారు. ముఖ్యమైన వ్యక్తులతో మీ సంబంధాలు బలపడతాయి. మీరు కొత్త ఆదాయ వనరులని అభివృద్ధి చేయవచ్చు. మీ స్నేహితులు మీకు తప్పకుండా సహాయం చేస్తారు. ఆదివారం మరియు సోమవారం మీకు అత్యంత అనుకూలమైన రోజులు. మీరు విద్యారంగంలో గొప్ప విజయాన్ని సాధిస్తారు. మీరు మీ ఉద్యోగాన్ని మార్చుకోవాలని ఆలోచిస్తారు. మీరు మీ కూరుకుపోయిన డబ్బును తిరిగి పొందుతారు. ఇంకా మీకు ఉన్నతాధికారులతో విభేదాలు ఉండవచ్చు. ఒత్తిడి కారణంగా మీ స్వభావంలో మొరటుతనం ఉంటుంది. కడుపులో గ్యాస్ట్రిక్ సమస్య మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. మీ దినచర్యని క్రమబద్ధంగా నిర్వహించండి. హఠాత్తుగా ఏదైనా పెద్ద నిర్ణయం తీసుకోవడం తగదు. ఎవరిని అతిగా నమ్మవద్దు. పెద్ద మొత్తంలో పెట్టుబడి పెట్టేటప్పుడు మీరు సమస్యల్ని ఎదుర్కొంటారు. ప్రేమికులు తమ పరస్పర సంబంధాలను అవమానించకూడదు. ముఖ్యంగా ఆర్థిక కార్యకలాపాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక మిథున రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనుక చూసినట్లయితే మంగళవారం గణేశుడికి యజ్ఞహవనం చేయండి. అలాగే ఈ వారం మిథున రాశి వారికి అనుకూల తేదీలు గనుక చూసినట్లయితే వీరికి రెండు, నాలుగు, ఎనిమిది తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.